బైసర్ గోరల్ మండలానికి సంబంధించిన చుంచూర్ విలేజ్కి పిల్లలు సో వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలనేసి యాక్చువల్లీ అఫెండస్ డిఫరెంట్ టెంపోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ హౌస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోసధనాలు చేసేవాళ్ళు చైన్ స్నాచం చేసేవాళ్ళు దారిదీ చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ వెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒకటి కదా పెద్దది అది చేద్దామని వెళ్ళారు అక్కడ వీలుగా లేదు సో దీనికోసం వచ్చారు తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో ఎట్లా లేవు డబ్బులు కొద్దిగా నాడే అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దొంగతనం చేయడం జరిగింది అవి ఏంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకొచ్చిన మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పీ అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సీఎం గోపీనాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమ్మీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి బయట మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి మన ఇంటెలిజెన్స్ అండ్ సీసీ కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కట్టుకొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆ క్యూజ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాజ్ ఇట్ ఈజ్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో కవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతీనందుకు ఇమీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు ఏఎస్పి మహిండ్సా అవినాష్ కుమార్ గారిని అభ్యర్థిస్తున్న అలాగే మన టౌన్సీ అని అందు టీమ్ వీళ్ళందరినీ కూడా కంగ్రాచులేట్ ఆల్ అప్తారు అప్డేటెడ్డీ వైఎస్పీ వెరీ యూ